హాయ్ అండి, నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం అయితే bellam batti దగ్గరకు వచ్చామండి. చెరుకు బెల్లం ఎలా తయారు చేస్తారనేది మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. స్వయంగా బూరుగుపల్లి అనే గ్రామం అన్నమాట ఇది. పశ్చిమ గోదావరి జిల్లా దొడ్డిపట్ల దగ్గర ఉంటుంది బూరుగుపల్లి గ్రామం. బెల్లానికి పెట్టింది పేరండి. ఇక్కడైతే చాలా ఈ bellam బట్టీలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఇది స్పెషల్ అన్నమాట. ఇదేంటంటే స్వయంగా ఈ పంచదార బెల్లం కాదు, స్వయంగా ఇది కూడా చూసారు కదా, ఈ చెరుకు తోట పక్కనే ఉంటుంది. ఈ చెరుకు తోటలో ఈ చెరుకు సేకరించి ఇది తీసుకుని వెళ్ళి చూపిస్తాను రండి. ఎదురుగుండా కనిపించేది అయితే బాండి అండి. దాంట్లోనే మనకి ఈ చెరుకు రసం పోసి వండుతారు. చూసారు కదండి, చెరుకు అక్కడ సేకరించిన చెరుకు ఇక్కడ తెస్తారు. ఈ చెరుకు అంతా కూడా ఇక్కడ తెచ్చి ఇది సేకరించి దీన్ని శుద్ధి చేసుకుని శుభ్రపరిచి దీన్ని తీసుకొచ్చి ఈ క్రషర్లో అయితే పెడతారండి. ఈ మిషన్ అన్నమాట. ఈ క్రషర్లో పెట్టి ఇది పెట్టిన తర్వాత ఈ పిప్పు అయితే ఈ దగ్గరకు వస్తుంది. తర్వాత ఈ క్రషర్లోంచి ఇక్కడికి చెరుకు ఇక్కడ స్టార్ట్ అయ్యి ఈ రసం వచ్చి దీంట్లోకి వస్తుందండి, చెరుకు రసం. ఇదంతా కూడా చెరుకు రసం ఇది.
ఒకసారి అయితే ప్రాసెస్ అంతా చూద్దామండి, ఎలా ఆడుతున్నారు, చెరుకు రసం ఎలా వస్తుందో చూద్దాం.
ఇదిగోండి ఇది రసం అన్నమాట. ఈ కుండీలోకి వస్తుంది. ఆ కుండీలోంచి ఈ కుండీలోకి వచ్చి ఈ ట్యాప్ ఇది, ఈ పైప్ లైన్ ఇచ్చారు, ట్యాప్ ఇది. ఇది ఇలా వచ్చి రసం, ఈ చెరుకు రసం ఇలా వస్తుందండి. ఈ పైప్ ద్వారా ఇలా వచ్చి ఇదైతే పైప్ అనమాట అండి, ఆ రసం పైపు. ఈ పైపులోదే ఈ బాండిలోకి వేస్తారన్నమాట ఈ రసం ఇప్పుకుని. చూడండి, ఇదిగోనమాట, ఇదే రసం దిగి ఆ పైపు ద్వారా వెళ్తుంది.
చూస్తున్నారు కదండి, ఆ పైప్ నుంచి వచ్చే ఆ రసం అన్నమాట. ఆ రెండు కుండీల్లోని నిండుకున్నది. ఆ కుండీ నుంచి ట్యాప్ ఇప్పి దీంట్లోకి అయితే మప్పారు, దీంట్లోకి వస్తుంది. ఇప్పుడు ఇది రసాన్ని కింద అయితే ఆల్రెడీ మంట అయితే పెడుతున్నారు. అది ఈ వంటకం రెడీ అవుతుందన్నమాట. ఒక పక్క నుంచి పైపులో అయితే దిగుతుంది ఈ చెరుకు రసము. కింద అయితే మంట పెడుతున్నారు. ఈ మంట పెట్టడానికి వాడే తుక్కు అయితే ఈ చెరుకుకి సంబంధించిన ఆకులు తుక్కు దోస్తున్నారు కదండి, ఆ తుక్కు వాడుతున్నారు. అది కాకుండా క్రషర్లు పెట్టి ఆడిగా వచ్చిన పిప్పు కూడా ఎండబెట్టి ఇది మళ్ళీ పొయ్యిలోకి వాడుతున్నారు. అంటే చాలా బాగుంది. వేరే పుల్లలు కానీ వేరేది కానీ వాడక్కర్ లేకుండా అదే వాడుతున్నారు. కానీ ఇది చిన్న విషయం కాదండి, వంట వండేటప్పుడు ఈ పొగ అవి కూడా చాలా ప్రమాదకరం. చాలా కష్టపడుతున్నారు ఇక్కడ పొయ్యి మంట పెట్టే వాళ్ళు అవి కూడా.
ఈ bellam తయారైన రసాన్ని ఈ తాతయ్య గారు అయితే ఒక కొద్దిగా వాటర్లో వేస్తున్నారు అనమాట అండి. అంటే bellam thayari ఎలా తయారవుతుంది ఏంటి, దానికి వేసుకొచ్చిందా లేదని చెక్ చేయడం కోసం ఒకసారి చూద్దామండి. అది తీగ పాకం ఎలా వచ్చింది, పాకం సరిపోయింది లేదనేది ఆయన చెక్ చేసుకుంటున్నారు. కొంచెం మంట పెట్టాలనుకుంటానండి.
ఫైనల్గా మనం అనుకున్న గేజ్కి అయితే వచ్చేసింది. అంటే వాళ్ళకి అనుకున్న గేజ్కి అదే పానకంలో పుడక అంటారు కదా, అదేమాట వచ్చేసింది. అదైతే మాకు టేస్ట్ చేయమని ఆయన అయితే ఇస్తున్నాడు పెద్ద ఆయన. ఆయన ఈ చాంబర్ అంతటికి ఒక డైరెక్టర్ అన్నమాట.
అది క్వాంటిటీ సరిపోయింది. వర్కర్స్ అయితే ఇంకా తిప్పుతున్నారండి. వండిన ఈ bellam వంట అయితే సిద్ధంగా ఉందండి. జస్ట్ కొన్ని సెకండ్లు అయితే మన దగ్గరికి bellam వచ్చి తయారవుతుంది. చూడండి, పొయ్యి మీద వండిన bellam రసాన్ని అయితే తీసుకొస్తున్నారు.
ఇదే అసలైన ఘట్టం అండి. ఇప్పుడైతే ఈ పనులు అయితే చాలా కష్టపడతారు. ఈ bellam దాన్ని ఈ కుండీ నుంచి తిరగబోయి తాడి చేపలు వేస్తారు. వేసిన తర్వాత దాన్ని తెడ్డులతో చాలా చాలా రఫ్ చేయాలండి. విత్ ఇన్ సెకండ్స్లో అయితే ఇది బెల్లంగా మారుతుంది. ఏ క్షణాన్ని వీళ్ళు ఇచ్చేసినా సరే గేజ్ మారిపోయి ఆ క్వాంటిటీ మారి దాని కలర్ కానీ ఒక దళసరి కానీ ఆ పట్టుత్వం కూడా కోల్పోతుంది. అంటే తేడా వస్తే ఆ పట్టు కోల్పోయి ముట్టుకుంటే ఇరిగిపోయినట్లుగా లేకపోతే గట్టిగా ఇరగపోయినట్లుగా అది చేంజ్ అయిపోతుంది.
లెగదీస్తున్నారండి బెల్లాన్ని అయితే. అది bellam పాకాన్ని ఆ చేపలు అయితే వేస్తారు. అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నారు. ఏమాత్రం లేట్ అయినా కాదు, టైం టు టైం చేయాలండి. ఇది ఏమాత్రం లేట్ అయినా కూడా బిగిసిపోతుంది అనమాట. టైం టు టైం ఈ దీంట్లోకి చేపలు అయితే వేసేయాల్సి ఉంటుంది.
మొత్తం అంతా అయితే తాటి చేపలు అయితే వేస్తారనమాట. చూసారు కదా, ఈ పాకం అయితే షాపులోకి ఎలా చేరుకుంటూ వస్తుందో. ఇలాగైతే చాలాసేపు అయితే ఇది కలపాల్సి ఉంటుందండి. తిట్టుకర్రేసి ఒక 10 నిమిషాలు ఇది కలిపిన తర్వాత ఇది బిగిసి బెల్లంగా మారుతుందండి. చూడండి, ఆరే కొలది అయితే ఇది ఆరే కొలది బెల్లం రూపం అయితే వచ్చేస్తుంది. చాలా దగ్గర పడింది అన్నమాట. ఈ అన్నలు అయితే మొత్తం దీన్ని ఇందాక నుంచి అయితే తిప్పుతూనే ఉన్నారనమాట అండి.
తిప్పు తిప్పు.
ఇంకొక 5 నిమిషాలు ఇది అయితే బెల్లంగా మారిపోతుంది. ఒరిజినల్ చెరుకు బెల్లం అనమాట అండి ఇది. అంటే ఇక పంచదార బెల్లం అది కలిపింది ఏం కాదు, ఓన్లీ ఒరి చెరుకు బెల్లం. దీన్ని అయితే మళ్ళీ బట్టీల్లోకి తీసుకెళ్ళనమాట. దీన్ని పొగ పెడతారండి. పొగ పెట్టిన తర్వాత మనకి ఒక చెరుకు బెల్లం అనే విషయం తెలుస్తుంది. ఇది దగ్గరగా చూసే వాళ్ళకి అయితే చెరుకు బెల్లం అని తెలుస్తుంది, దూరం నుంచి అయితే ఇది పంచదార బెల్లం అనుకుంటారు, కాదు. ఇప్పుడు ఒక తాపి మేస్త్రి చెక్క తాపి ఎలా వాడతాడు అంటే అదేవిధంగా ఇదిగో ఈ చెక్కతో ఇలాగ దీన్ని స్మాష్ చేస్తున్నారు అనమాట అండి, కరెక్ట్గా సైజు రావడం కోసం.
చెక్క పక్కన కొట్టరా.
జస్ట్ ఇలా చేసిన తర్వాత ఒక మళ్ళీ 1 అవర్ తర్వాత దీన్ని కట్ చేసి తీస్తారనమాట అండి. అది కూడా మనం చూద్దాం. మనం కూడా అయితే కొలత పెట్టుకుని దీన్ని ఒక కొలత ప్రకారం ఒక ఆర్డర్లో కోస్తున్నారండి. అంటే బెల్లం బుట్టలోకి చదవడానికి వీలుగా ఉండేది అన్నమాట.
అది బుట్టలో పడటానికి ఇల్లు ఉంది కదా, బుట్టలో బెల్లం బుట్ట.
సుమారు మనవాడు కోసి ఒక బిట్టు వచ్చండి, సుమారు 7 కేజీలు ఉంటుందండి ఒక్కొక్కటిని.
ఫైనల్గా అయితే మనకి ఆర్గానిక్ వేలో చేసిన బెల్లం అయితే తయారైపోయిందండి. స్వచ్ఛమైన చెరుకు బెల్లం అన్నమాట ఇది. దీంట్లో ఏ కెమికల్ కానీ ఎరువులు కానీ ఏమి ఉండవు, అంతా ప్రకృతి పరంగా తయారు చేసిన బెల్లం అనమాట అండి ఇది. చూస్తున్నారు కదా, ఎంతోమంది పని వాళ్ళ కష్టం ఇది. వాళ్ళైతే ఈ బెల్లం ప్రాసెసింగ్లో చాలా కష్టపడుతున్నారు. మేమైతే స్వయంగా చూసాం. ఆ స్వచ్ఛమైన చెరుకుని అక్కడ నుంచి చెరుకు తోటలో నరికి రావడం కాడి నుంచి ఈ బెల్లం నుంచి క్రషర్లో పెట్టి దాన్ని రసంగా మార్చి దాన్ని బాండిలో వేసి దాన్ని వండి దాన్ని మళ్ళీ ఇవి బెల్లంగా తాటి చేపలు వేసి బెల్లంగా మార్చడానికి వీళ్ళు పడే కష్టం అయితే ఇంకా అలా శతకోటి వందనాలు అనమాట అండి. చాలా కష్టపడుతున్నారు. మన ఛానల్ మొదటి వారు ఎవరైనా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్ కామెంట్ వల్ల నాకు మరొక 10 మందికి ఈ వీడియో చేరే అవకాశం అయితే ఉంటుందండి.
ఈ అన్న అయితే మాకు ఫ్రెష్గా తయారు చేసిన చెరుకు రసాన్ని తీసేస్తున్నారండి. Thank you అన్న.
ఇలా ఆర్గానిక్ వేలో చేసేది ఏంటనేది కూడా మనం ఆస్వాదించాలండి. ఈ ప్రకృతి అయితే మనకు చాలా ఇచ్చింది. మనం ఎక్కువగా కెమికల్ను వాడి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఈ వీడియో